నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము దశమః సర్గః 10వ సర్గ. విభీషణుడు అన్నగారి ఇంటికి వెళ్లి చెడ్డ శకునములను గూర్చి చెప్పుచూ మరల ఆతనికి ఉపదేశించుట. తతః ప్రత్యుషసి ప్రాప్తే ప్రాప్తధర్మార్థ నిశ్చయః రాక్షసాధిపతేర్వేశ్మ భీమకర్మా విభీషణః. పిమ్మట ధర్మార్థముల విషయమునందు స్థిరమైన నిశ్చయము కలవాడు, భయంకరమైన కర్మ కలవాడు అయిన విభీషణుడు ప్రాతఃకాలమునందు రావణుని గృహమునకు వెళ్ళెను. శైలాగ్రచయ సంకాశం శైలశృంగమివోన్నతం సువిభక్త మహాకక్షం మహాజన పరిగ్రహం. ఆ గృహము పర్వత శిఖరముల సముదాయము వలె ఉండెను. పర్వత శిఖరముల వలె ఎత్తుగా ఉండెను. ఆ గృహములోని గదులన్నీ చక్కగా వేరువేరుగా ఉండెను. గొప్ప పండితులు అక్కడ నివసించుచుండిరి. మతి మద్భిర్మహామాత్రైరమరక్తైరధిష్ఠితం రాక్షసైరాప్త పర్యాప్తైః సర్వతః పరిరక్షితం. ఆ గృహమునందు మహాబుద్ధిమంతులు అనురాగవంతులు అయిన ప్రధానులు నివసించుచుండిరి. ఆప్తులు సమర్థులు అయిన రాక్షసులు అంతటా దానిని రక్షించుచుండిరి. మత్తమాతంగ నిశ్వాసైర్వ్యాకులీకృతమారుతం శంఖఘోష మహాఘోషం తూర్య సంబాధనాదితం. మదించిన గజముల నిశ్వాసముల చేత అక్కడ గాలి వ్యాకులముగా చేయబడుచుండెను. శంఖఘోషములతోనూ అనేక తూర్యముల ధ్వనులతోనూ మారుమ్రోగుచుండెను. ప్రమదాజన సంబాధం ప్రజల్పిత మహాపథం తప్త కాంచన నిర్యూహం భూషణోత్తమ భూషితం. ఆ గృహము స్త్రీ జనముతో కిక్కిరిసి ఉండెను. విశాలములైన మార్గములయందు జనుల సంభాషణ కోలాహలము వినబడుచుండెను. బంగారు బురుజులతోనూ ఉత్తమములైన అలంకారములతోనూ అలంకరింపబడి ఉండెను. గంధర్వాణామివావాసమాలయం మారుతామివా రత్న సంచయ సంబాధం భవనం భోగినామివా. ఆ రావణ భవనము గంధర్వుల గృహము వలె, మరుత్తుల గృహము వలె రత్నముల సముదాయముతో నిండి ఉండుటచే అనగా పాతాళములోని సర్పముల గృహము వలె ఉండెను. తమ్మహాభ్రమివాదిత్యస్తేజో విస్తృతరశ్మిమాన్ అగ్రజస్యాలయం వీర్య ప్రవివేశ మహాద్యుతిః. గొప్ప కాంతిగల వీరుడైన ఆ విభీషణుడు తేజస్సుతో నిండిన కిరణములు గల సూర్యుడు మహామేఘమును ప్రవేశించినట్లు అన్నయైన రావణుని గృహమును ప్రవేశించెను. పుణ్యాన్ పుణ్యాహ ఘోషాంశ్చ వేదవిద్భిరుదాహృతాన్ శుశ్రావసు మహాతేజా భ్రాతుర్విజయ సంశ్రితాన్. మహాతేజశాలి అయిన ఆ విభీషణుడు అక్కడ తన సోదరుని విజయమును గూర్చి వేదవేత్తలు చదువుచున్న పవిత్రములైన పుణ్యాహ మంత్రములను వినెను. పూజితాన్ దధిపాత్రైశ్చ సర్పిర్భిః సుమనోక్షతైః మంత్రవేద విదో విప్రాన్ దదర్శ స మహాబలః. మహాబలశాలి అయిన ఆ విభీషణుడు అక్కడ దధిపాత్రలు, నెయ్యి, పుష్పములు, అక్షతలు సమర్పించి పూజించబడుచున్న మంత్రములలోనూ బ్రాహ్మణములలోనూ ప్రవీణులైన బ్రాహ్మణులను చూచెను. వివరణ: వేదములో ఒక భాగమునకు మంత్రములు అని, ఒక భాగమునకు బ్రాహ్మణము అని, మరొక భాగమునకు అరణ్యకము అని పేర్లు. యజ్ఞయాగాదులు చేయుచున్నప్పుడు చదువునవి మంత్రములు. ఈ యజ్ఞమును ఈ ఫలము నిమిత్తము చేయవలెను ఇత్యాది విధమున కర్మలు విధించేవి బ్రాహ్మణములు. సపూజ్యమానో రక్షోభిర్దీప్యమానం స్వతేజసా ఆసనస్థం మహాబాహుర్వవందే ధనదానుజం. మహాబాహువైన ఆ విభీషణుడు రాక్షసుల చేత పూజింపబడుచు లోపల ప్రవేశించి తన సహజ తేజస్సుతో ప్రకాశించుచు ఆసనముపై కూర్చుని ఉన్న రావణునకు నమస్కరించెను. సరాజదృష్టి సంపన్నమాసనం హేమభూషితం జగామ సముదాచారం ప్రయుజ్యాచార కోవిదః. ఏ సమయములో ఎట్లు ప్రవర్తించవలెనో తెలిసిన ఆ విభీషణుడు రాజదర్శన సమయమునందు అనుసరించవలసిన ఆచారమును అనగా జయ విజయీభవ ఇత్యాది శబ్దములు పలుకుట మొదలైనవి వాటిని పాటించి మహారాజైన రావణుడు కనుసంజ్ఞ చేసి చూపిన బంగారు ఆసనముపై కూర్చుండెను. సరావణం మహాత్మానం విజనే మంత్రి సన్నిధౌ ఉవాచ హితమత్యర్థం వచనం హేతు నిశ్చితం.
ఇతర జనులు ఎవ్వరూ లేక మంత్రులు మాత్రమే ఉన్న ప్రదేశములో ఆ విభీషణుడు మహాత్ముడైన రావణునితో హేతువుల చేత నిశ్చితము మిక్కిలి హితము అయిన వచనమును పలికెను. ప్రసాద్య భ్రాతరం జ్యేష్ఠం సాంత్వేనోపస్థిత క్రమః దేశకాలార్థ సంవాది దృష్టలోకపరావరః. లోకములోని మంచి చెడ్డలను ఎరిగిన ఆ విభీషణుడు మంచి మాటలతో అన్నగారిని అనుగ్రహింపచేసుకుని దేశకాల ప్రయోజనములకు అనుగుణమైన వాక్యమును పలికెను. యదా ప్రభృతి వైదేహీ సంప్రాప్తేహ పరంతప తదా ప్రభృతి దృశ్యంతే నిమిత్తాన్యశుభాని నః. ఓ శత్రు సంహారక రావణ, సీత వచ్చినది మొదలు ఇక్కడ మనకు అశుభమును సూచించు శకునములు కనబడుచున్నవి. సస్ఫులింగ సధూమార్చిః సధూమ కలుషోదయః మంత్రసంఘహుతోప్యగ్నిర్న సమ్యగభివర్ధతే. మంత్రములతో యథావిధిగా హోమము చేసినను అగ్ని బాగుగా ప్రజ్వలించుట లేదు. ఎక్కువగా స్ఫులింగములు ఎగురుచున్నవి. జ్వాలతో ధూమము కలియుచున్నది. అగ్ని పుట్టునప్పుడే ధూమముతో కలిసి పుట్టుటచే ప్రకాశహీనముగా ఉంటూ ఉన్నది. అగ్నిష్ఠేష్వగ్నిశాలాసు తథా బ్రహ్మస్థలీషు చ సరీసృపాణి దృశ్యంతే హవ్యేషు చ పిపీలికాః. వంట ఇండ్లలోనూ అగ్నిగృహములలోనూ వేదాధ్యయనశాలలలోనూ సర్పములు కనబడుచున్నవి. హోమము చేయు నెయ్యి, పాయసము మొదలైన వాటిలో చీమలు కనబడుచున్నవి.
గవాం పయాంసి స్కన్నాని విమదావర కుంజరాః దీనమశ్వాః ప్రహేషంతే న చ గ్రాసాభినందినః.
ఆవుల పాలు విరిగిపోవుచున్నవి. ఉత్తమమైన ఏనుగులు కూడా మదము లేకుండా ఉన్నవి. గుర్రములు దీనముగా సకిలించుచు పచ్చగడ్డియందు ఆసక్తి చూపుటలేదు. ఖరోష్ట్రాశ్వతరా రాజన్ భిన్నరోమాః స్రవంతి చ నస్వభావేవ తిష్టంతే విధానైరపి చింతితాః. గాడిదలు, ఒంటెలు, కంచరగాడిదలు రోమములు ఊడిపోయి కన్నీళ్లు కార్చుచున్నవి. యథాశాస్త్రముగా చికిత్స చేసినను స్వాస్థ్యమును పొందుటలేదు. వాయసాః సంఘశః క్రూరా వ్యాహరంతి సమంతతః సమవేతాశ్చ దృశ్యంతే విమానాగ్రేషు సంఘశః. క్రూరములైన కాకులు గుంపులు గుంపులుగా చేరి అరచుచున్నవి. గుంపులుగా కలిసి ఇండ్ల పైభాగములందు కూర్చుంటున్నవి. గృధ్రాశ్చ పరిలీయంతే పురీముపరి పిండితాః ఉపపన్నాశ్చ సంధ్యే ద్వే వ్యాహరంత్య శివం శివాః. గ్రద్దలు పట్టణము మీద మండలాకారముగా తిరుగుచూ వ్రాలుచున్నవి. రెండు సంధ్యాకాలముల యందు నక్కలు నగర సమీపము చేరి అమంగళముగా కూయుచున్నవి. క్రవ్యాదానాం మృగాణాం చ పురీద్వారేషు సంఘశః శ్రూయంతే విపులా ఘోషాః సవిస్ఫూర్జిత నిస్వనాః. మాంసాహారులైన క్రూర మృగములు గుంపులు గుంపులుగా నగర ద్వారముల వద్ద చేరి పిడుగు చప్పుళ్ల వంటి అత్యధికమైన ధ్వనులు చేయుచున్నవి. తదేవం ప్రస్తుతే కార్యే ప్రాయశ్చిత్తమిదం క్షమం రోచయే వీర వైదేహీ రాఘవాయ ప్రదీయతాం. ఓ వీరుడా, ఈ విధముగా దుష్ట నిమిత్తములు కనబడుట చేత వాటికి పరిహారము చేయవలసి ఉన్నది. కావున రామునకు సీతను ఇచ్చివేయుటయే తగిన పరిహారమని నేను తలచుచున్నాను. ఇదం చయది వా మోహాల్లోభాద్వా వ్యాహృతం మయా తత్రాపి చ మహారాజ న దోషం కర్తుమర్హసి. ఓ మహారాజా, నేను ఈ మాటలు అజ్ఞానము వలన కాని లోభము వలన కాని, అనగా మనమందరము సుఖముగా ఉండవలెను అను కోరిక వలన గాని పలుకుచున్నను నీవు మరొక విధముగా భావింపకుము, అనగా కోపగింపకుము. అయం హి దోషః సర్వస్య జనస్యాస్యోపలక్ష్యతే రక్షసాం రాక్షసీనాం చ పురస్యాంతః పురస్య చ. ఈ దుర్నిమిత్తములు నాకు మాత్రమే కాదు, రాక్షసులకు, రాక్షస స్త్రీలకు, పట్టణమునకు, అంతఃపురమునకు, ఇక్కడ ఉన్న అందరికీ కనబడుచున్నవి. ప్రాపణే చాస్య మంత్రస్య నివృత్తాః సర్వమంత్రిణః అవశ్యం చ మయా వాచ్యం యదృష్టమథనాశ్రుతం సన్నిధాయ యథా న్యాయం తద్భవాన్ కర్తుమర్హతి. ఈ విషయమును నీకు చెప్పుటకు మంత్రులందరూ సందేహించుచున్నారు. నేను చూచినది విన్నది తప్పక నీకు చెప్పవలెను గాన చెప్పుచున్నాను. అందుచేత నీవు న్యాయానుసారముగా ఏమి చేయవలెనో అది చేయుము. ఇతి స్వమంత్రిణాం మధ్యే భ్రాతా భ్రాతరమూచివాన్ రావణం రక్షసాం శ్రేష్ఠం పథ్యమేతద్విభీషణః. సోదరుడైన విభీషణుడు మంత్రుల మధ్యనున్న రాక్షస శ్రేష్ఠుడు సోదరుడు అయిన రావణునితో ఈ విధముగా హితమైన వాక్యమును పలికెను. హితం మహార్థం మృదుహేతు సంహితం వ్యతీత కాలాయతి సంప్రతిక్షమం నిశమ్య తద్వాక్యముపస్థిత జ్వరః ప్రసంగనానుత్తరమేతదబ్రవీత్. రామునితో విరోధము పెట్టుకొనుటయందే ఆసక్తిగల ఆ రావణుడు హితము గొప్ప అర్థము కలది, మృదువు హేతువులతో కూడినది, భూత వర్తమాన భవిష్యత్కాలములలో తగినది అయిన ఆతని మాట విని కోపించి ఈ విధముగా సమాధానము చెప్పెను. భయం న పశ్యామి కుతశ్చిదప్యహం నరాఘవః ప్రాప్స్యతి జాతు మైథిలీం సురైః సహేంద్రైరపి సంగరే కథం మమాగ్రతః స్థాస్యతి లక్ష్మణాగ్రజః. భయమునకు కారణమేమీ నాకు కనబడుటలేదు. రాముడు ఏనాటికీ సీతను పొందజాలడు. ఇంద్రాది దేవతలతో కలిసి వచ్చినను రాముడు యుద్ధములో నా ఎదుట నిలువగలడా? ఇత్యేవముక్త్వా సురసైన్యనాశనో మహాబలః సంయతి చండ విక్రమః దశాననో భ్రాతరమాప్తవాదినం విసర్జయామాస తదా విభీషణం. దేవతా సైన్యమును నశింపజేసినవాడు, మహాబలము కలవాడు, యుద్ధములో తీవ్రమైన పరాక్రమము కలవాడు అయిన రావణుడు ఇట్లు పలికి తనకు హితమును బోధించుచున్న విభీషణుని పంపివేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే దశమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.